B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కరెంట్ ఛార్జీల బాదుడుపై వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. కరెంట్ ఛార్జీలు పెంచను, ఇంకా తగ్గిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే ప్రజలపై 15,485,36,000 కోట్ల భారం మోపిన నారా చంద్రబాబు నాయుడు మోసాన్ని ఎండగడుతూ వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతులు మరియు ప్రజలతో కలిసి కరెంట్ ఛార్జీలు తగ్గించాలని విద్యుత్ అధికారుల కార్యాలయం వద్ద ప్రజల తరపు నిరసన తెలిపి విద్యుత్ ఏడికి వైసీపీ నియోజకవర్గ మండల కన్వీనర్ల ఎమ్మెల్యేలతో కలిసి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు వీరి చలపతిరావు, దొడ్డారెడ్డి, నిరంజన్ బాబు రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు 2024 ఎలక్షన్ ముందు సూపర్ 6 అని పథకాలు పెట్టి గెలిచిన తర్వాత చూపించిన వ్యక్తి చేసిన హామీలు ఏ ఒక్కటి అమలుపరచలేదని చెప్పేదొకటి చేసేదొకటిగా చంద్రబాబు నాయుడు తీరు ఉందని అన్నారు. గత ప్రభుత్వం రైతులకు 13,500 ఆర్థిక సాయం అందిస్తుంటే చంద్రబాబు 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి ముందు చేసి చూపించాడు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ 5 మండలాలు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పులివెందులలో పుట్టిందా పులిరా, శిలకు చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా.
సైడ్ తీసుకొని ముందుకు తీసుకురండి మల్లారెడ్డి గారిని.
సతీష్ అన్న గారు.
అమలు చేయాలి ఎన్నికల హామీలను వెంటనే, అమలు చేయాలి ఎన్నికల హామీలను వెంటనే, అమలు చేయాలి ఎన్నికల హామీలను వెంటనే.
ముఖ్యమంత్రి,
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో పెంచిన కరెంట్ ఛార్జీలకు నిరసనగా ర్యాలీ ఏర్పాటు చేసుకుని మరి సంబంధిత విద్యాశాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులతో మెమోరాండం ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గతంలో ఎలక్షన్ ముందైతేనే మేనిఫెస్టోలు అయితేనేమి తమ్ముళ్ళు నన్ను గెలిపించండి, నాణ్యమైనటువంటి విద్యుత్ మీకు అందుబాటులో తీసుకొస్తాను, కరెంట్ ఛార్జీలు పెంచను, గతంలో ప్రభుత్వం ఏదైనా పెంచుంటే నేను రాగానే తగ్గిస్తానని చెప్పేసి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు మరి నవంబర్లో వస్తే 6,072 కోట్లు మళ్ళీ పెంచారు. అదేవిధంగా డిసెంబర్లో 9,413 కోట్లు పెంచారు. మరి మొత్తం కలిపి 15,417 కోట్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద పెను భారం వేసి కరెంట్ షాక్ కొట్టించిన ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని. ఒక్కసారి ఆలోచించుకోండి, ఒకటి నేర్చుకోండి. పాటకి పల్లె అన్నప్పుడు గత ప్రభుత్వం తప్పిదాలు, గత ప్రభుత్వం తప్పిదాలు అంటారు. ఏమి గత ప్రభుత్వం తప్పిదాలు చేసినా ఒకసారి మీకు అందరికీ నేను మనవి చేస్తా ఉండా. 2014 నాటికి ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు డిస్కామ్స్ కి 29,000 కోట్లు బాకీ ఉంటే ఈయన 2019 దిగిపోయేటప్పటికి 86,000 కోట్లు బాకీ చేసినటువంటి గరుడు చంద్రబాబు నాయుడు గారు.
2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని పథకాలు పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఉదాహరణకి ఎత్తుకుంటే రైతులకి ఆ రోజు పెట్టుబడి సహాయం కింద 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారు నేను 13,500 కాదు ప్రతి సంవత్సరం 20,000 ఇస్తానని చెప్పి రైతులకు చెప్పారు. ఈరోజు 6 నెలలు 7 నెలలు అయినా కూడా ఈరోజు అతిగతి లేదు. అదేవిధంగా పిల్లలకి, విద్యార్థులకి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి కూడా 15,000 అని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి ఈ రోజు మొండి చేయి చూపించిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా రైతులకి ఉచిత పంటల బీమా ఆ రోజు 25% చంద్రబాబు నాయుడు హయాంలో కాంట్రిబ్యూషన్ రైతు కడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి లేకుండా మొత్తం కూడా ప్రభుత్వమే పరాయించింది. ఈ రోజు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు. రైతులు మొండి చేయి చూపించారు. ఈరోజు చూస్తున్నాం మద్దతు ధర జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 23,000, 24,000 ఆ రోజు అమ్మింది. ఈ రోజు 14-15 వేలు కూడా కొనే పరిస్థితి లేదు. అదేవిధంగా మనం చూస్తుంటే కరెంటు విషయంలో ఎన్నికల్లో ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు?
జగన్ గారు అన్ని పెంచేస్తున్నారు, నేను ముఖ్యమంత్రి అయితే పెంచే సమస్య లేదు, వీలైతే తగ్గిస్తానని చెప్పి ఈరోజు పెంచాడు. నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను విద్యుత్ శాఖ మంత్రి గారిని, పెంచలేదని మీరు ప్రచారం చేస్తున్నారు. FPPSA fuel power purchase surcharge adjustment కింద మీరు పెంచారా లేదా, మీరు సూటిగా సమాధానం చెప్పండి అని చెప్పి తెలియజేసుకుంటాం. మీరు పెంచారు, దాదాపు 1 రూపాయి 3 పైసలు ప్రతి యూనిట్కి మీరు పెంచారని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం కాదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఎందుకంటే ఇంత త్వరగా ప్రభుత్వం విఫలమవుతుందని అనుకోలేదు. ఎన్నికల వాగ్దానంలో విద్యుత్ సంస్కరణలో జగన్మోహన్ రెడ్డి చేశాడు, ప్రజల మీద భారం వేశాడు. ఆ భారాన్ని మేము తగ్గిస్తాం, ప్రజలకి ఎప్పుడు కూడా విద్యుత్ ఛార్జీలు పెంచాం, మా 5 ఏళ్లు విద్యుత్ ఛార్జీలు పెంచకుండా విద్యుత్తుని నాణ్యమైన విద్యుత్ ఇస్తానని చెప్పాడు. ఈరోజు చూస్తే 3 సార్లు విద్యుత్ పెంచి ప్రజలని ఆర్థికంగా అనగదొక్కాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు చాలా ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే సూపర్ 6 పథకం, సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తారని ఆశించారు. నవరత్నాలకి ధీటుగా ఎంతకన్నా మిన్నగా సూపర్ 6 పథకాలు ప్రజలకి చాలా మేలు చేస్తాయని ఆలోచించారు ప్రజలు. కానీ ఈరోజు చాలా నిరాశ నిస్పృహలతో ప్రజలు ఉన్నారు. ఇలా ప్రజలంతా ఆకాశం వైపు ఎదురు చూస్తున్నాడు, దేవుడా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుంది, ఇంత అధ్వానంగా తయారైంది, ప్రజలపైన భారం మోపుతుంది. కరెంటు విద్యుత్ శాఖే కాదు, ఒకవైపు నిత్యావసర వస్తువులు, ఇలా నిత్యావసర వస్తువులు కొనాలంటే పప్పు ఉడకటంలే, ఉప్పు నిప్పయింది, నూనె కాలిపోతుంది. ఏ నిత్య వస్తువులైనా కూరగాయలైనా ఇలా సామాన్య ప్రజలు వండుకునే పరిస్థితి లేదు. రేపు పండగ కూడా కొత్త అల్లుళ్ళకి వంటలు మంచి భోజనం పెట్టే పరిస్థితి కూడా సామాన్య ప్రజలకి దొరకటం లేదు.
నమస్కారం. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం కరెంటు ఛార్జీలు పెంచిన దాని మీద ధర్నా కార్యక్రమంగా, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మెమోరాండం కార్యక్రమం ఇవ్వడం జరిగింది. తక్షణమే గృహ వినియోగదారులు మోపిన 15,485 కోట్ల 36 కోట్ల రూపాయలు ఛార్జీలు బాదుడు వెనక్కు తీసుకోవాలి. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఛార్జీలు పెంచినా నిలిపివేయాలి. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించాలి.
విద్యుత్ ఛార్జీలు పెంచిన దాని మీదట నిరసన కార్యక్రమం కోవూరు నియోజకవర్గానికి సంబంధించి బుచ్చిరెడ్డిపాళెంలో ఏర్పాటు చేసుకున్నాం.
ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కన్వీనర్సు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తే జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు రాత్రి మరణించారు. గొప్ప మహానుభావుడు, భారతదేశంలోనే ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టి ప్రధానమంత్రి అంటే ఈ విధంగా ఉండాలి అని చేసి చూపించినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. భారతదేశాన్ని ప్రపంచ దేశాలలోనే ఒక ఆదర్శ దేశంగా తీర్చిదిద్ది ఆర్థిక సంస్కరణలకు పెద్దపీట వేసి మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. చాలా గొప్ప వ్యక్తి, మనసున్న మహారాజు. అటువంటి ప్రధానమంత్రులను మనం చూడలేము కూడా, రాబోరు కూడా. చాలా మంచి వ్యక్తి ఆయన. ఈరోజు ఆయన మరణం భారతదేశానికి తీరని నష్టం, తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.